హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Raju Gari ammayi-abbayi channel. ఇవాళ మనము traditional sweet అయిన సున్నుండ చేసుకుంటున్నామండి. తినడానికి మాత్రం సూపర్ అద్భుతంగా ఉంటుంది. చాలా మంచిదండి హెల్త్కి తినడము. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినాలండి, తింటే చాలా మంచిదండి. మన పూర్వీకులందరూ కూడా ఏవైనా పండగలు వచ్చినా ఏమొచ్చినా సరే, ఎవరైనా చుట్టాలు వచ్చినా ఎవరికైనా ఇవ్వాలన్నా, కడుపుతో ఉన్న వాళ్ళకున్నా ఇవ్వాలన్నా సరే ఇలాంటివే ఇచ్చేవారండి. నేను ఆ స్వీట్ ఇవాళ తయారు చేస్తున్నాను. దానికోసమని నేను మినప్పప్పు అంటే బొత్తు మినప్పప్పు ఉంటుంది కదా, అది తీసుకున్నాను. ప్లెయిన్గా వైట్గా ఉన్న మినప్పప్పు కూడా తీసుకున్నానండి. అంటే అదొక గ్లాసు ఇదొక గ్లాస్ తీసుకున్నాను. రెండు కూడా బాగా కలిపేసుకున్నాను చూడండి. కలుపుకొని కొంచెం కొంచెంగా తీసుకొని, మనకి ఇప్పుడు గ్లాసుకున్నాయి కదండి, రెండు గ్లాసులు తీసుకున్నాం కదా, అందులో కొంచెం కొంచెం తీసుకొని లో ఫ్లేమ్లోని వేపుతున్నాను. అలాగే మన ఛానల్లోకి ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిగతా వీడియోలన్నీ చూసి నచ్చితే ఫాలో చేయండి. అలాగే ఇప్పుడు మన స్వీట్ విషయానికి వస్తే, మనం వేసుకున్న పప్పు అంతా కూడా ఎర్రగా రావాలండి. అంటే వేపేటప్పుడు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, ఆ స్మెల్ రావాలండి. వచ్చేటప్పుడు తీసుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకోవాలండి. ఒక వెడల్పు గిన్నె తీసుకొని అందులో వేసుకొని చల్లార్చుకోవాలి. అలాగే మిగతా ఉన్న పప్పును కూడా వేసుకొని కొంచెం కొంచెంగా దూరగా వేపుకోవాలండి. ఇది తినడం వలన మనకు ఆరోగ్యమైన ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. మనకి పెద్దవాళ్ళకి ముడుకుల నొప్పులు గట్ట వస్తుంటాయి. ఇప్పుడు 30+ దాటగానే అందరికీ ముడుకుల నొప్పులు గట్ట, వెన్ను నొప్పులు, ఆపరేషన్ అయిన వాళ్ళకి ఖచ్చితంగా అందరికీ వస్తుందండి. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ స్వీట్ చేసుకొని తింటే చాలా మంచిదండి. అలాగే మాకు బీహార్లో చూడండి, ఇలాగ బెల్లం ఇలాగ రౌండ్గా ఉండల్లాగా దొరుకుతుందండి. బెల్లం తినడానికి చాలా స్వీట్గా ఉంటుందండి. నేను ఇది మొత్తంగానే సన్నగా తురుముకుంటున్నాను పౌడర్ లాగాన. చాలా పౌడర్లా కాకుండా చాలా మెత్తగా ఉంటుందండి. ఇది నీట్గా తురిమేసుకుంటున్నాను చూడండి. ఇది బెల్లము ఉత్తినోటితో తిన్నా సరే చాలా మంచిదండి. దీంట్లోనే ఐరన్ కంటెంట్ ఉంటుంది కదండి. మనం భోజనం చేసిన తర్వాత బెల్లము చిన్న ముక్క తింటే హెల్త్కి చాలా మంచిదండి. చాలామంది పెద్దవాళ్ళకి అలవాటు ఉంటుంది. మనకి మన తాతల లాంటి వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారండి, బెల్లం తినడం వల్ల చాలా ఉపయోగాలని. మనం చాక్లెట్కి ఇచ్చిన ప్రిఫరెన్స్ బెల్లంకి ఇవ్వము, కానీ చాక్లెట్ ప్లేసంలోని బెల్లం తింటే చాలా మంచిదండి. నేను మినపసున్నుండల కోసము చూడండి పౌడర్ లాగా మొత్తం అంతా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒకవైపు వేపుతూ ఇంకొక వైపు ఇది చేసుకుంటున్నాను. ఇది కూడా చూడండి ఎర్రగా వచ్చేంత వరకు వేగిపోయింది. ఇలా వేగిపోయినప్పుడు తీసి పక్కన పెట్టేసుకోవాలి ఇది కూడా.
ఇదే కళాయిలోని కొన్ని బియ్యం తీసుకొని వేపుకోవాలండి. నేను ఇప్పుడు వేసినవి రేషన్ బియ్యం అండి. రేషన్ బియ్యం తినడం కూడా చాలా మంచిదండి. నార్మల్ కన్నా దీనికి పాలిష్ తక్కువ ఉంటుంది కాబట్టి ఇది తింటే చాలా మంచిదండి. నేను 2 గ్లాసులు పప్పు తీసుకున్నాను కదండి. ఒక గ్లాసుకి కొంచెము ఫోర్త్ వంతు, నాలుగో వంతు కొంచెం తీసుకున్నానండి బియ్యము. ఎందుకంటే అది ఉత్తుది మినపప్పు ఒకటే తినడం వలన జిగుమానం వస్తుందండి, నోటికి అంటుకుంటుంది. అలా అంటుకోకుండా పొడి పొడిగా రావాలంటే బియ్యం ఈ రేషన్ బియ్యం వేసుకొని వేపుకోవాలండి. నార్మల్ బియ్యం కన్నా రేషన్ బియ్యం వేసుకుంటేనే మంచిదండి. చూడండి, ఈ గ్లాస్కి చూపిస్తున్నాను కదండి, అంత కింద వరకు వేసుకున్నాను నేను. ఇది కూడా బియ్యం కూడా ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఈ బియ్యం వేపేటప్పుడు కూడా మంచి అరోమా వస్తుందండి, చాలా బాగుంటుందండి స్మెల్ కూడా. ఇది కూడా బాగా ఎర్రగా ఎగిపోయిన తర్వాత మనము పక్కన పెట్టుకున్నాం కదండి గిన్నె, అందులో వేసేసుకోవాలండి. మొత్తము చల్లారిన తర్వాత మాత్రమే చేయి పెట్టాలండి. లేదంటే చూడండి ఇలా గరిటె పెట్టుకొని ముందుగా వేడిగా ఉన్నప్పుడు కలుపుకోవాలి రెండు కూడా బాగాన. బాగా చల్లారిపోయి లేవో చూసుకున్న తర్వాత మిక్సీ గిన్నెలో వేసి మిక్సీ చేసుకోవాలండి. ఎక్కువ మోతాదులో చేసుకున్న వాళ్ళు మిల్లుకిచ్చి పట్టించేసుకుంటేనే మంచిదండి. నేను చేసింది తక్కువ మోతాదులో చేశాను కాబట్టి ఇంట్లోనే మిక్సీలో చేసేసానండి. ఇలాగా కొద్దిగా మరీ మెత్తగా కాకుండా కొద్ది బరగ్గా ఉన్నప్పుడే తీసి మొత్తం అంతా పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఇందులోనే మనము బెల్లం పొడి చేసాం కదండి, అది కలుపుకొని మిక్సీ చేసుకోవాలండి. ఫస్ట్ కొంచెం మనము తయారు చేసిన పొడి వేసుకొని దాని తర్వాత కొంచెం బెల్లం వేసుకొని మళ్ళీ పొడి వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. దానివలన మిక్సీ గట్టిగా పట్టేయకుండా హీట్ కాకుండా ఉంటుందండి. ముందు బెల్లం వేసుకుంటే మిక్సీ గట్టిగా పట్టేసుకుంటుందండి. చూడండి, రెండు కూడా మిక్స్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో పొడి పొడిగానే ఈ విధంగా రావాలండి. కలిపేటప్పుడు మనకి ఏమైనా ఇలా చేతితో కొంచెం కలిపేసుకోవాలి ముందుగాన, ఎందుకంటే ఏమైనా ఉండల్లాంటి ఏమైనా ఉండిపోయి అనుకోండి ఈ టైంలోనే కలిసిపోతాయండి. మనకు కలిపిన తర్వాత ఇలా గట్టిగా పట్టుకొని పిండితే ఉండ అయ్యేలాగా రావాలండి. అలాగ వస్తే కానీ మనకి ఇంకా సరిపోతుంది, లేదంటే ఇంకోసారి మిక్సీ పట్టేసుకోవచ్చు కొంచెం కొంచెంగానైనా. కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకుంటున్నాను. తర్వాత ఇది పక్కన పెట్టేసి ఒక కళాయి తీసుకొని దాంట్లోనే నెయ్యి వేసి మరిగించుకుంటున్నానండి. ఇది ఇంట్లోనే తయారు చేసుకునే నెయ్యేనండి, అందుకే అంత మంచి కలర్లో కనిపిస్తుంది. ఇది బాగా మరిగిన తర్వాత మనకు పిండి పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని కొంచెం గోతులా చేసుకొని అందులోనే వేసుకోవాలండి. లేకపోతే సైడ్కి గట్ట వెళ్ళేటప్పుడు చేతులు గట్ట కాలుతాయండి. ఇది కలిపేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి.
నెమ్మదిగా వేసుకున్న తర్వాత మనం కొంచెం వేసుకోవాలండి, మొత్తం అంతా ఒకేసారి వేసేసుకోకూడదు. నెయ్యి ఎక్కువైపోయినా సరే స్మెల్ మాత్రం వేరే విధంగా వచ్చేస్తుందండి. నెయ్యి ఎక్కువైనా సరే బాగోదండి, దానికి తగినంత వేసుకుంటేనే బాగుంటుంది. ఫస్ట్ చేత్తో కలపకూడదండి, గరిటెతోనే నెమ్మదిగా కలపాలి మొత్తము కలిసేలాగాన. కలిసిన తర్వాత అప్పుడు చేత్తో వేసుకొని కలుపుకోవాలండి. చాలా వేడిగా ఉంటుంది, చేయి కాలిపోయే ప్రమాదం ఉంటుంది, చూసుకొని చేసుకోవాలండి. ఇది మరి కొద్ది గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలు చుట్టేసుకోవాలండి, దానివల్ల మంచిగా వస్తాయి అన్నమాట. చూడండి, నేను ఉండలు ఎలా చుడుతున్నానో చూసుకొని అట్లాగే ఉండలన్నీ చుట్టేసుకోవాలి. ఈ వీడియో ఎలా అనిపించిందండి మీకు? ఈ ఉండలు ఇంతకుముందు మీరు చేసే ఉన్నారా? చేసే ఉంటే ఎలా చేస్తారనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank you so much అండి. ఈ వీడియో ఎలాగ అనిపించిందండి నా కామెంట్ సెక్షన్లోని షేర్ చేయండి మీ కామెంట్ని. Thank you so much అండి ప్రతి ఒక్కరు కూడా.